నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్లో లక్ష్మణరావుపై ఒక క్రిమినల్ కేసు నమోదైంది. కేసు ఏమిటో చూస్తే కనుక FIR number 18/17, accused number 1 Lakshmanarao, Aalaya Darshini editor, accused number 2 S Kumar. ఈ కుమార్ ఎవరంటే లక్ష్మణరావు క్రిమినల్ మిత్రుడు. లక్ష్మణరావుపై ఉన్న అనేక క్రిమినల్ కేసుల్లో ఈ కుమార్ అనేవాడు సహనిందితుడిగా ఉన్నాడు. ఇక కేసు ఎవరు పెట్టారో, ఎందుకు పెట్టారో చూస్తే కనుక డి చెన్నయ్య అనే వ్యక్తి షెడ్యూల్ క్యాస్ట్కి చెందినవాడు, వికలాంగుడు, వృద్ధుడు. ఆ చెన్నయ్య కుమారుడికి అహోబిలం దేవస్థానంలో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి లక్ష్మణరావు డబ్బు దండుకుని మోసం చేశాడు. మరి ఉద్యోగం ఇప్పించకుండా, డబ్బు వాపస్ చేయకుండా తప్పించుకు తిరుగుతున్న లక్ష్మణరావుపై ఆళ్లగడ్డ పోలీస్ స్టేషన్లో 420 చీటింగ్ సెక్షన్ కింద కేసు ఎఫ్ఐఆర్ నమోదైంది. అసలు కథ చూస్తే కనుక అహోబిలం దేవస్థానంలో డి చెన్నయ్య అనే వ్యక్తి అటెండర్గా పనిచేస్తున్నాడు. నిజానికి రిటైర్మెంట్ వయసు దాటిపోయి 7-8 సంవత్సరాలు అయిపోయినా కూడా అతడి బర్త్ సర్టిఫికేట్ లేకపోవడంతో అతడు ఆ ఉద్యోగంలో కొనసాగుతూ వస్తున్నాడు. ఈ విషయం దేవాదాయ శాఖ కమిషనరేట్ దృష్టికి వచ్చింది. దాంతో నిబంధనల ప్రకారం చెన్నయ్యను రిటైర్ చేయాలని చెప్పి కమిషనరేట్ ఆదేశాలు జారీ చేసింది. దాంతో దేవస్థానం కార్యనిర్వహణాధికారి చెన్నయ్యని రిటైర్మెంట్ చేశారు. అప్పుడు చెన్నయ్య తన కుటుంబ సమేతంగా దేవస్థాన కార్యాలయం ముందు నిరసన దీక్షకి దిగాడు. తన కుమారుడికి దేవస్థానంలో ఉద్యోగం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశాడు. అప్పుడప్పుడు ప్రచురించే ఆలయ దర్శన పత్రికలో లక్ష్మణరావు ఈ వార్తని ప్రచురించాడు. కొద్ది రోజుల తర్వాత చెన్నయ్యను లక్ష్మణరావు సంప్రదించాడు. తమ దీక్ష గురించి వార్త వేశాడన్న పాజిటివ్ దృక్పథంతో చెన్నయ్య లక్ష్మణరావుని నమ్మి ఉన్నాడు. దాంతో లక్ష్మణరావుతో ఎంతో నమ్మకంగా మాట్లాడాడు చెన్నయ్య. నీ కుమారుడికి దేవస్థానంలో ఉద్యోగం ఇప్పిస్తాను అని లక్ష్మణరావు అన్నాడు. అందుకు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకువస్తాను అని కూడా లక్ష్మణరావు అన్నాడు. అందుకు 11,000 రూపాయలు తీసుకుని హైదరాబాద్కి రావాలి అని చెప్పాడు. పేదవాడైన చెన్నయ్య తన కుమారుడితో కలిసి హైదరాబాద్కి బస్సులో వెళ్లాలంటే ఎక్కువ ఛార్జీలు అవుతాయని భావించాడు. దాంతో చెన్నయ్య, అతని కుమారుడు బాల చెన్నయ్య ఇద్దరు అహోబిలం నుంచి ఆళ్లగడ్డ వచ్చి, అక్కడి నుంచి గుంతకల్లు వచ్చి, అక్కడ ప్యాసింజర్ ట్రైన్ ఎక్కి జనరల్ బోగీలో రాత్రి అంతా ప్రయాణించి కాచిగూడ చేరుకున్నారు. అక్కడి నుంచి లక్ష్మణరావు ఇంటికి వెళ్లారు. లక్ష్మణరావు తన ఇంట్లో ఉన్న తన మిత్రుడైన కుమార్ని చూపించి ఆయన అడ్వకేట్ అని చెప్పి పరిచయం చేశాడు. కుమార్ మీకు హైకోర్టు నుంచి ఆర్డర్ తెస్తాడు అని చెప్పి చెప్పాడు. అడ్వకేట్ ఫీజు 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆ 10,000 రూపాయలని చెన్నై నుంచి మరి కుమార్కి ఇప్పించాడు. నిజానికి కుమార్ అనే వ్యక్తి అడ్వకేట్ కాదు, లక్ష్మణరావు మిత్రుడు. లక్ష్మణరావుపై అనేక పోలీస్ స్టేషన్లో అనేక క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆ కేసుల్లో లక్ష్మణరావుతో పాటు కుమార్ కూడా సహనిందితుడిగా ఉన్నాడు. మరి పనిలో పనిగా తన ఖర్చుల కోసం లక్ష్మణరావు చెన్నై నుంచి మరో 1000 రూపాయలు తీసుకున్నాడు. డబ్బులు ఇచ్చేసిన తర్వాత చెన్నయ్య తన కుమారుడు బాలచెన్నయ్యని తీసుకుని కాచిగూడ రైల్వే స్టేషన్కి వెళ్లి రాత్రి వరకు వెయిట్ చేసి మరి రాత్రి ప్యాసింజర్ ట్రైన్ ఎక్కి అటు నుంచి మరి గుంతకల్లు వెళ్ళి గుంతకల్ నుంచి ఆళ్లగడ్డ అహోబిలం వెళ్ళిపోయాడు. మరి కొద్ది రోజుల తర్వాత చెన్నైకి కుమార్ ఫోన్ చేశాడు. మరో 4,000 రూపాయలు పంపించాలని చెప్పాడు. ఒక అకౌంట్ నెంబర్ కూడా చెప్పాడు. కుమార్ ఇచ్చిన అకౌంట్ లో 4,000 రూపాయలు వేశాడు చెన్నయ్య. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత చెన్నైకి కుమార్ ఫోన్ చేశాడు. హైకోర్టు సెక్షన్ లో వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి మరో 3,000 రూపాయలు అకౌంట్ లో వేయాలని చెప్పాడు. ఆ సమయంలో చెన్నై వద్ద డబ్బు లేదు. అయితే కొడుకుకి ఉద్యోగం వస్తుంది కదా అన్న ఆశతో చెన్నయ్య తన భార్య చెవి కమ్మలను తాకట్టు పెట్టి 3,000 రూపాయలు అకౌంట్ లో వేశాడు. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఈసారి చెన్నైకు లక్ష్మణరావు ఫోన్ చేశాడు. హైకోర్టు ఆర్డర్ రావాలంటే మరో 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి లక్ష్మణరావు చెన్నైకి చెప్పాడు. 1,00,000 రూపాయలు ఇచ్చిన వెంటనే ఆర్డర్ వచ్చేస్తుందని చెప్పి చెన్నైకి లక్ష్మణరావు చెప్పాడు. అంత డబ్బు తన వద్ద లేదని చెన్నయ్య అన్నాడు. తాను ఇచ్చిన డబ్బును వాపసు చేయాలని చెప్పి చెన్నయ్య అడిగాడు. డబ్బులు ఇచ్చేది లేదు అని చెప్పి లక్ష్మణరావు అన్నాడు. ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి లక్ష్మణరావు సమాధానం ఇచ్చాడు. దాంతో చెన్నయ్య ఆళ్లగడ్డ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశాడు. లక్ష్మణరావు ఫోన్ నెంబర్లు, బ్యాంకులో జమ చేసిన నగదు రసీదులు కంప్లైంట్ కి జతపరిచాడు. ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్ లో మరి లక్ష్మణరావుపై చీటింగ్ కేసు నమోదైంది. FIR number 18/17, section 420 read with 34 IPC. మరి లక్ష్మణరావుతో పాటు ఎస్ కుమార్ పై కూడా కేసు నమోదైంది. చివరికి లక్ష్మణరావు కాళ్ల బేరానికి వచ్చాడు. చెన్నై కాళ్ల వేళ్ల పడ్డాడు. తీసుకున్న డబ్బు తిరిగి చెల్లించేందుకు మరి లక్ష్మణరావు ఒప్పుకున్నాడు. చెన్నై కుమార్తె అకౌంట్ లో లక్ష్మణరావు కొంత డబ్బు వేశాడు. దాంతో చెన్నై ఆ కేసులో కాంప్రమైజ్ అయ్యాడు. అయితే ఇప్పటికీ చెన్నైకు ఇంకా 2,500 రూపాయలు లక్ష్మణరావు ఇవ్వాల్సి ఉంది. నిజానికి చెన్నైను మోసం చేసింది లక్ష్మణరావు, కానీ చెన్నైకు దేవాదాయ శాఖ అన్యాయం చేసింది అని చెప్పి సోకాళ్ళ ఆలయదర్శన పత్రికలో పిచ్చిరాతలో రాసుకొచ్చాడు లక్ష్మణరావు. యూట్యూబ్ లో కూడా సొల్లువాగుడు చెప్పుకొచ్చాడు లక్ష్మణరావు. సోకాళ్ళ ఆలయదర్శన పత్రికలో కవిత్వంగా ఫీలైపోతూ పైత్యం వార్త ఎలా రాశాడో చూద్దాం. 64 ఏళ్ల బలవంతంగా రిటైర్ చేయబడ్డ వికలాంగుడైన చెన్నయ్య 60 ఏళ్ల మలి వయసులో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో చెన్నయ్య భార్య, మరి కుటుంబం రోడ్డును పడడంతో ఎలా పోషించాలో తెలియని పరిస్థితిలో కళ్ళ నిండా నీళ్లతో ఆ యువకుడు 31 ఏళ్ల బాలచెన్నయ్య, అలాగే భర్త బాలచెన్నయ్య వేదన తెలిసి అత్తమామలు పడుతున్న ఆవేదనను చూసి ఏమీ చేయలేని బేలగా చూస్తున్న 24 ఏళ్ల బాలచెన్నయ్య భార్య, పాలకు లేక ఏడుస్తున్న బాలచెన్నయ్య 3 ఏళ్ల కొడుకు చెన్నకేశవ, ఒక్క కుటుంబం, 5 వ్యక్తులు, వాళ్ళకి కావాల్సింది చద్ది పేరిట పట్టిడన్నం. దశాబ్దాలుగా వాళ్ళ కుటుంబం సేవ చేసింది లక్ష్మీ నరసింహస్వామికి. దిక్కు దివాణం అంటే ఏమిటో వారికి తెలియదు. అంతేకాదు మరి ఆ పదాలు తెలుగు డిక్షనరీలో ఉంటాయి అని కూడా తెలియని కుటుంబం వారిది. వాళ్ళకి పని పేరిట సేవ చేయడం తప్ప మరేం రాదు, అమాయకత్వం తప్ప మాట్లాడడం తెలియదు. ఈ రకంగా దేవాదాయ శాఖ అధికారగణం మొత్తం తమపై ప్రదర్శించిన దాష్టికానికి రోడ్డును పడినా కూడా తమ కుటుంబం ఉసురు తగలాలని శపించాలని కూడా వాళ్ళకి తెలియదు అని చెప్పి రాసుకొచ్చాడు. ఇంకా ఏం రాశాడంటే రిటైర్మెంట్ ఆదేశాల పేరిట బడుగులు నెత్తిన కమిషనర్ పిడుగు అని చెప్పి శీర్షిక పెట్టాడు. లక్ష్మణరావు ఇంకా ఏం రాశాడంటే ఆ పిడుగుకి తెలుసు ఓ అర్జునుడో పలుగునుడో అక్కడికి రాడని, వచ్చాడో ఈ దేవాదాయం వాళ్ళు వాడికి కూడా గుడి కట్టేసి వాడి పేరు మీద కూడా దండేసుకుంటారని. అంటే ఇక్కడ వాడు అంటే దేవుడని అర్థం. పాపం క్షమించుగాక అని కూడా రాశాడు. మరి ఎవరు పాపం క్షమించాలో తెలియదు. మరి ఇక నరసింహస్వామి గురించి ఏం రాశాడంటే తన మాట దేవాదాయ శాఖ అధికారులు ఉద్యోగులు కూడా వినరని తెలుసో, లేక ఏదైనా మాట్లాడితే తనను కూడా రిటైర్ చేసేస్తారేమోనన్న భయంతోనూ, లేక తను కనిపిస్తే చెన్నై కుటుంబం ఉసురు తనకే తగులుతుందనుకున్నాడో అహోబిలేశాడు. నరసింహస్వామి సైతం తన నవ నారసింహ రూపాల్ని కొండల్లో గుట్టల్లో దాచి రహస్యంగా ఎవరికీ తెలియకుండా బతుకు వెళ్లదీస్తున్నాడు అని చెప్పి లక్ష్మణరావు తన పత్రికలో రాశాడు. చివరికి దేవుడి మీద సైతం ఇంత పైత్యాన్ని కుమ్మరించాడు. దేవాదాయ శాఖ నుంచి లక్షల లక్షలు కుమ్మేసి బలిసిపోయి కన్ను మిన్ను కానకుండా మరి దేవాదాయ శాఖ వాళ్ళ మీద కాకుండా చివరికి దేవుడి మీద కూడా పిచ్చి పేలాపనకి మరి దిగుతున్నాడు లక్ష్మణరావు. ఇక యూట్యూబ్ లో ఏం చెప్పాడో చూద్దాం.
అహోబిల దేవస్థానాన్ని నమ్ముకున్నటువంటి డి చెన్నయ్య అనే వ్యక్తి కుటుంబం ఏ రకంగా ఈ దేవాదాయ శాఖ మఠం ఇరుసు చక్రాల మధ్య పడి నలిగిపోయి అలమటించిపోతుంది అన్న విషయం గురించి ఒకసారి పరిశీలిస్తే మనకు చాలా హృదయ విదారకంగా అనిపిస్తుంది. కేవలం పేద కుటుంబం కాబట్టి, లంచాలు ఇచ్చుకునే పరిస్థితి లేదు కాబట్టి ఈ రకమైన పరిస్థితి మాకు దాపరించింది. పేదరికమే మమ్మల్ని ఇబ్బంది పెడుతోంది. దేవాదాయ శాఖ అధికారులు వాళ్ళు అడిగినటువంటి లంచాలు మేము ఇవ్వకపోవడం వల్ల మా కుటుంబం ఈవేళ రోడ్డును పడింది. తిండి తినడానికి లేక మేము అలమటిస్తున్నాము అని పేర్కొంటున్న బాల చెన్నయ్య అనే ఒక వ్యక్తికి సంబంధించిన కథనం ఈ రోజు మనం చూద్దాం.
చెన్నై కుటుంబం దేవాదాయ శాఖ ఇరుసు చక్రాల మధ్య నలిగిపోయి అలమటిస్తుందంట. చాలా హృదయ విదారకంగా అనిపిస్తుందంట. మరి లక్ష్మణరావు సార్ వాడికి మరి పేద కుటుంబం అంట, మరి లంచాలు ఇచ్చుకోలేదట. దేవాదాయ శాఖ అధికారులకి లంచాలు ఇచ్చుకోలేకపోవడం వల్ల చెన్నై కుటుంబం రోడ్డును పడిందట. తినడానికి తిండి లేక అలమటిస్తుందట.
రెక్కాడితే గాని డొక్కాడని ఈ చెన్నై కుటుంబం ఆ రోజు నుంచి రోడ్డు మీద పడిపోయింది.
రెక్కాడితే కాని డొక్కాడని చెన్నై కుటుంబం రోడ్డును పడిపోయిందట.
ప్రస్తుతం వారి కుటుంబం చాలా ఆర్థికంగా బాధలు పడుతున్నట్టుగా కూడా మా దృష్టికి వచ్చింది.
ప్రస్తుతం ఆ కుటుంబం ఆర్థికంగా బాధలు పడుతున్నట్లుగా మా దృష్టికి, అంటే లక్ష్మణరావు దృష్టికి వచ్చిందంట. ఇక్కడ లక్ష్మణరావు పెద్ద లెజెండ్ అనుకుంటాడు. నా, నేను అనే పదాలు వాడడు, మా అంటాడు లేదా మేము అంటాడు. తనకు తనే లెజెండ్గా ఫీల్ అవుతాడు. మరి చెన్నై కుటుంబం గురించి లక్ష్మణరావు ఏమన్నాడంటే, పేద కుటుంబం అన్నాడు, తినడానికి తిండి లేక అలమటిస్తుంది అన్నాడు, రోడ్డున పడింది అన్నాడు. మరి 3 ఏళ్ల మనవడు గుక్కెడు పాలు లేక గుక్కబెట్టి ఏడుస్తున్నాడు అన్నాడు. మరి నేనేమంటానంటే, అలాంటి కుటుంబాన్ని మోసం చేసి డబ్బు ఎలా దోసుకున్నావు లక్ష్మణరావు అని చెప్పి నేను ఈ వీడియోలో ప్రశ్నిస్తున్నాను. ఈ వీడియో చూసినందుకు కృతజ్ఞతలు.